V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. సొసైటీ బ్యాంకులో ఉద్యోగులే దొంగలయ్యారు. నెల రోజులుగా స్ట్రాంగ్ రూంలో సాగిన దోపిడీ. దాదాపు ఎనభై లక్షల రూపాయలు దోచేసిన క్యాషియర్, పాసింగ్ అధికారి రంగయ్యలు. విచారణ చేపట్టిన జిల్లా చీఫ్ మేనేజర్ సౌజన్య కీర్తి. ఈ ఇద్దరిపై సస్పెండ్ వేటు, క్రిమినల్ కేసుకు రంగం సిద్ధం. నంద్యాల జిల్లా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని సహకార సొసైటీ బ్యాంకు ద్వారా రైతులతో పాటు ఖాతాదారులకు మెరుగైన సేవలందిస్తూ మెప్పు పొందాల్సిన బ్యాంకు ఉద్యోగులు కంచే చేనుమేసిన చందనంలా ఇద్దరు ఉద్యోగులు బ్యాంకు సొమ్మును కాజేసిన ఇంటి దొంగలుగా మారిన సంఘటన ఆత్మకూరు పట్టణంలో చోటు చేసుకుంది. ఈ ఇద్దరు ఉద్యోగులు ఇంటి దొంగలను ఈశ్వరుడు కూడా పట్టలేకపోయారు. కానీ ఈ కలియుగంలో టెక్నాలజీ రంగంలో ఆ దొంగలను అధికారులు గుర్తించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, ఆత్మకూరు జిల్లా సహకార సొసైటీ బ్యాంకు నందు ఎనభై లక్షల రూపాయలు క్యాషియర్గా పనిచేస్తున్న అల్తాఫ్ హుస్సేన్, పాసింగ్ అధికారి రంగయ్యలు కుమ్మక్కై మేనేజర్కు అనుమానం రాకుండా స్ట్రాంగ్ రూమ్ నుంచి డబ్బులు దొంగిలించారు. నెల రోజుల పాటు దొంగతనానికి పాల్పడుతూ దాదాపు ఎనభై లక్షలు కాజేశారు. స్ట్రాంగ్ రూంలో నగదు తక్కువ ఉన్నట్టు గమనించిన మేనేజర్ ఉన్నతాధికారులకు విషయాన్ని తెలియజేయడంతో వీరిపై రహస్యంగా విచారణ జరిపించారు. జిల్లా చీఫ్ మేనేజర్ సౌజన్య కీర్తి విచారణలో క్యాషియర్ అల్తాఫ్ హుస్సేన్, పాసింగ్ అధికారి రంగయ్యలు తామే డబ్బులు కాజేసినట్లు తేలింది. దీంతో వెంటనే ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేయడంతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు రంగం సిద్ధమైనట్లు తెలిసింది. ఇదిలా ఉంటే, భారీ మొత్తంలో నగదు స్ట్రాంగ్ రూమ్ నుంచి స్వాహా అవుతుంటే నిర్లక్ష్యం వహించిన మేనేజర్ పులిరాజుకు ఉన్నతాధికారులు సంజాయిషీ జారీ చేశారు. ఇదిలా ఉంటే, ఈ విషయం తెలిసిన రైతులు, ఖాతాదారులు యథావిధిగా బ్యాంకుకు రావడంతో తాళం వేసి ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఖాతాదారులు రద్దీ పెరగడంతో బ్యాంకును తెరిచి లావాదేవీలను యథావిధిగా కొనసాగించారు.
పులిరాజ్ అండి. మేనేజర్గా కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఆత్మకూరు బ్రాంచ్లో పనిచేస్తున్నాను. మా బ్రాంచ్ పరిధిలో క్యాష్ డెఫిసిట్ రావడం జరిగింది నిన్నటి రోజున. Seven seventy eight lakhs seventy seven thousand seven sixty seven రూపీస్గా primary report ఇవ్వడం జరిగింది. ఇందులో ఏమంటే, హెడ్ ఆఫీస్ వారికి ముందుగా నివేదిక అందించడం జరిగింది. సస్పెక్టెడ్గా ఉన్నందున ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని వేయండి అని చెప్పేసి నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదికలో భాగంగా ఒక ఎంక్వైరీ ఆఫీసర్, చీఫ్ మేనేజర్ పంపడం జరిగింది. వారి ఆధ్వర్యంలో క్యాష్ వెరిఫికేషన్ చేశాము. అందులో ఈ seventy eight lakhs seventy seven thousand seven sixty seven rupees identify చేశాము. దీనికి సంబంధించి ఎస్ అల్తాఫ్ హుస్సేన్ క్యాషియర్ అంగీకరించడం జరిగింది తాను తీసినట్టుగా. అతనితో పాటుగా సెకండ్ ఆఫీసర్గా వివి రంగయ్య ఉంటారండి. సో వివి రంగయ్య కూడా విధులు సక్రమంగా నిర్వర్తించని కారణంగా, క్యాష్ వెరిఫికేషన్ చూసుకోవడంలో విధులు సక్రమంగా నిర్వర్తించని కారణంగా వారిని కూడా అండర్ సస్పెన్షన్ చేయడం జరిగింది నిన్నటి రోజున. సో తదుపరి చర్య, చట్టపరమైన చట్టపరమైన చర్యలు మా సీఓ గారు తీసుకోవడం జరుగుతుంది.